హాయ్ అండి, welcome back to Swaroopa' s Channel అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? ఈరోజు మా లంచ్ రెసిపీ వచ్చి చిన్న చేపల పులుసు అండి. నెల్లూరు చేపల పులుసు అండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇవి సంజయ్ నగర్ మెయిన్ రోడ్లో అమ్ముతుంటారండి. వీటిని జల్లలు అంటారండి. వీటిని ఒక అర కేజీ తీసుకున్నామండి. తీసుకొని ఇప్పుడు మనం వంట ఎలా చేయాలో చూద్దాం రండి. చాలామంది ఇవి తీసుకోవటానికి ఇష్టపడరండి. చిన్న చేపలు కదండి, వీటిని క్లీనింగ్ ప్రాసెస్ చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకని ఎవరు సరిగా వీటిని ఇష్టపడరండి. బట్ నేను తేలికగా ఈజీగా మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఆ చేపలకి నేను అర కేజీ తీసుకున్నాను కాబట్టి దానికి అంత చింతపండు అయితే సరిపోతుందండి. నీళ్ళు పోసి నానబెట్టండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేద్దాము. నేను చాలా ఈజీ పద్ధతిలో మీకు నేర్పిస్తాను చూడండి. నేను మా అమ్మ కాడ నేర్చుకున్నానండి ఈ చేపల కూరని. మా అమ్మ అయితే చేత్తోనే ఆ ముళ్ళన్నీ ఒలిచేస్తుందండి. నేనైతే చేయలేనండి, అందుకని సిజర్ తీసుకొని కట్ చేసేస్తున్నాను. మీకు ఈజీగా చూపిస్తాను చూడండి. సిజర్తో మనం ఈజీగా కట్ చేసేసేయచ్చండి. చేపకి సైడ్స్ ఉండే ముళ్ళన్నీ కట్ చేయొచ్చండి. అవి గుచ్చుకుంటాయండి, కాబట్టి ఈజీగా మనం సిజర్తో కట్ చేసేసేయచ్చు. అన్ని చేపలు ఇలాగే నీట్గా కట్ చేసుకోండి. వీటికి గుడ్డు ఎక్కువ ఉందండి. చిన్న చేపలకి గుడ్డు ఎక్కువ ఉన్న చేపలు ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఉప్పు వేసి వీటిని క్లీన్ చేసుకుందామండి. చూడండి, అన్నీ నీట్గా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకుందామండి. ఇప్పుడు బండ మీద వేసి వీటిని బాగా రుద్దండి. ఉప్పు వేసి బాగా బండ మీద వేసి రుద్దడం వల్ల నీ నీ స్మెల్ లేకుండా బాగుంటుందండి. ఇప్పుడు నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోండి. దాంట్లోకి పౌడర్ అండి, రెండు టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు అండి. పౌడర్ చేసి పెట్టుకుందామండి. బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసి పౌడర్ చేయండి. దీన్ని బాగా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మాడకూడదండి, మాడకుండా ఫ్రై చేయాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. ఒక ఆనియన్ సన్నలుగా కట్ చేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి చిలికలు, కొంచెం కరివేపాకు, ఒక మూడు టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక తెల్లగడ్డను తీసుకొని పాయలుగా ఒలుచుకోండి. ఒక టీ స్పూన్ ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఒక రెండు టీ స్పూన్లు కారపొడి, ఒక టీ స్పూను పసుపు పొడి అండి. మనం మిక్సీ పట్టుకుందామండి, చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక ఏడెనిమిది స్పూన్ల ఆయిల్ వేయండి కడాయిలో. ఇప్పుడు ఆవాలు, మినపప్పు, జీలకర్ర, తెల్లగడ్డలు వేయండి. వేసి ఫ్రై చేయండి. ఈ చిన్న చేపల గుండెకు చాలా మంచిదండి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు వేయండి, ఆనియన్ ముక్కలు వేయండి. వేసి బాగా ఫ్రై చేయండి. కరివేపాకు వేయండి.
టమాటా ముక్కలు వేయండి. ఈ చేపలలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. దీనివల్ల గుండెకు చాలా మంచిదండి. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసేద్దామండి. కళ్ళకు కూడా చాలా మంచిదండి ఈ చేపలు. తప్పకుండా మీరు కూడా చేపలు రెగ్యులర్గా తీసుకోండి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేద్దాము, పసుపు పొడి వేద్దాము, కారపొడి వేద్దాము. వేసి బాగా రెండు ఉడుకులు ఉడికిన తర్వాత మనం చేపలు వేయాలండి. స్టార్టింగ్లోనే చేపలు వేసేసామంటే అవి త్వరగా చెదిరిపోతాయండి. కాబట్టి మనం పులుసు బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం లాస్ట్లో చేప ముక్కలు వేస్తామండి. చేప ముక్కలు వేసిన తర్వాత కాసేపు ఉడకాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసి ఆ పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. ఎంతో ఈజీగా ఉంటుందండి. ఇది క్లీన్ చేసుకోవడము ఈజీనండి, వంట చేసుకోవడము ఈజీనండి. హెల్త్కి చాలా మంచిదండి చేపలు. వీక్లీ ట్వైస్ కంపల్సరీగా మీరు తినండి చేపల కూర, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే అలవాటు చేయండి చేపలు తినడము. గుండె సమస్య వ్యాధులు ఏమీ రాకుండా ఉంటాయండి చేపల కూర వల్ల. ఇప్పుడు ఆ పౌడర్ వేయండి. మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఆ పౌడర్ వేసేయండి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మనము, ఆ పౌడర్ వేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర రెడీ అయిపోయిందండి. పౌడర్ వేసిన తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వండి. తర్వాత కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ బాగా ఉడకనివ్వండి. మనకు కూర దగ్గర పడిపోయింది చూసారు కదండి. ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching.